భక్తుడు కనులారా తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ఉప్పలగుప్తం మండలం భీమానపల్లి శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ అద్దంకి అమరేశ్వరరావు విశ్రాంత సహాయ భవిష్య నిధి కమిషనర్ మరియు కోనసీమ జిల్లా వినియోగదారుల స్వచ్ఛంద సంస్థ సభ్యులు శ్రీ నల్ల నరసింహమూర్తి, సీనియర్ తెలుగు అధ్యాపకులు ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకు, పుస్తక ప్రియులకు వక్తృత్వ వ్యాసరచన, డ్రాయింగ్ మున్నగు పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అద్దంకి అమరేశ్వరరావు ప్రముఖుల చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలనతో గ్రంథాలయ ఉద్యమాల పితామహులు శ్రీ రంగనాథం, శ్రీ అయ్యంకి వెంకటరమణ, శ్రీ పాతూరి నాగభూషణం, శ్రీ గాడిచర్ల సర్వోత్తమరావు వంటి మహనీయులకు నివాళులు అర్పించి వారి సేవలను కొనియాడారు. భీమనపల్లి గ్రంథాలయం స్థలదాతలు అయిన సిరంగు సత్యరాజు గారిని స్మరించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భీమనపల్లి గ్రంథాలయం చాలా మంచి పేరు ఉన్న పుస్తక భాండాగారం అని, గ్రామస్తులు ఐకమత్యంతో గ్రామ గ్రంథాలయ అభివృద్ధికి కృషి చేస్తూ సహకరిస్తారని అన్నారు. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు లాంటి ఆధ్యాత్మిక సామాజిక తత్వవేత్త పిల్లలకు నేటి యువతరానికి మంచి నడవడిక నేర్పించడానికి, ప్రోత్సహించడానికి రాష్ట్ర గౌరవ సలహాదారుడిగా ఉండటం హర్షణీయమని అన్నారు. గ్రంథాలయ అధికారి శేషుబాబు సేవలను కొనియాడారు. పాఠకులచే సామూహిక ప్రతిజ్ఞ చేయించారు.
14/11/2024 నుంచి 20/11/24 వరకు 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు భీమనపల్లిలో దిగ్విజయంగా విజయవంతంగా సాగుతున్నాయి. దీనికి వందలాది మంది విద్యార్థులు పాల్గొని ఈ వారోత్సవాలని విజయవంతం చేస్తున్నారు. పిల్లలకి వ్యాసరచన పోటీ, తర్వాత డిబేట్, వక్తృత్వ పోటీ, తర్వాత డ్రాయింగ్ పోటీలు అన్నీ కూడా ఖచ్చితంగా మన శేషు గారు, గ్రంథాలయాధికారి శేషు గారు, మళ్ళీ భీమనపల్లి గ్రంథాలయం సిబ్బంది వారి ఆధ్వర్యంలో ప్రభుత్వం వారి సూచనల మేరకు వారు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మనం ఇప్పుడు గ్రంథాలయ ఉద్యమానికి పితామహులైనటువంటి మన అయ్యంకి వెంకటరమణ గారు, తర్వాత పివి రంగనాథం గారు, తర్వాత పాతూరు నాగభూషణం గారు, గాడిచర్ల సర్వోత్తమరావు గారు, వీరందరినీ మన భీమనపల్లి గ్రంథాలయంలో సత్కరించుకుని పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ భీమనపల్లి గ్రంథాలయం మన గ్రంథాలయాధికారి శేషుబాబు గారు ఆధ్వర్యంలో చక్కగా నిర్వహిస్తున్నారు. వారికి పుస్తక పఠనం బాగా నేర్పుతున్నారు. పుస్తక పఠనంతో వారికి పిల్లలకి విజ్ఞానం పెరుగుతుంది. ఆ విజ్ఞానంతో వారు భావి తరాలకి మంచి పౌరులుగా వాళ్ళు తయారవుతారని చెప్పేసి మేము అందరూ కూడా కోరుకుంటున్నాము. వీరు ఇదే క్రమశిక్షణతో ఈ గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత ఇంకో ముఖ్య విషయం చెప్పాలి ఏంటంటే, ఈ గ్రంథాలయానికి దాత మన సిరంగువారి కుటుంబం ఈ గ్రంథాలయ స్థలం మనకి ఈ గ్రంథాలయం ఏర్పరచుకోవడానికి దాతగా ఉన్నారు. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇవాళ పేపర్లో చూశాను, విద్యార్థులకు సత్ప్రవర్తన నేర్పడానికి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని మనం రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఇవాళ పేపర్లో చూశాను. అది చాలా మంచి పరిణామం. వారు చాగంటి కోటేశ్వరరావు గారు అంటే ఎన్నో ప్రవచనాలు, ఎన్నో ఆధ్యాత్మిక పాఠవాలు, ఎంతో మందికి విశేషంగా కృషి చేస్తూ ఈ సంఘంలో మంచిని అభివృద్ధి చేస్తున్నారు. వారి లాంటి వారిని రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సత్ప్రవర్తన కోసం రాష్ట్రానికి సలహాదారుగా.